హాయ్ హలో నమస్తే, welcome back to M N cartoon Telugu. ఎలా ఉన్నారు ఆశక్కలు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఆశకలందరి మనసులు చాలా మంచివి, ఎందుకంటే ప్రతి ఒక్కరు వీడియో చూసి లైక్ చేస్తున్నారు, షేర్ షేర్ చేస్తున్నారు, ప్రతి ఒక్కరు కామెంట్ చేస్తున్నారు. మీ సమస్యలు మళ్ళీ మీకు మంచి జరిగింది, మన ఎంఎన్ కార్టూన్కి ధన్యవాదాలని ప్రతి ఒక్కరు కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. మా తరపున కూడా మీకు చాలా చాలా thanks అండి.
ఆశా వర్కర్లు ఏమేం వర్క్ చేస్తారు, వాళ్ళ ప్లాన్ ఏంటి, వాళ్ళ యాక్షన్ ప్లాన్ ఏంటి అనేది ప్రజల్లో చాలా తక్కువగా అవగాహన ఉందండి. ఎందుకంటే ఈ వీడియోలు చూస్తుంటే ప్రతి ఒక్కరు కామెంట్ చేసే విధానంను బట్టి మాకు అర్థమవుతుంది. అందుకే ఈ ఛానల్ ద్వారా మేమందరికీ ప్రజలకు మీరు ఎలాంటి వర్క్ చేస్తారు, మీరు ఎన్ని తిప్పలు పడుతున్నారు అనేది మేము ప్రజల్లోకి తీసుకెళ్తున్నాము. మీరు కూడా మాకు ఇంతగా సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా thanks అండి. మా ఛానల్ కూడా మంచి పేరు రావాలనే ఒక అభిప్రాయంతో, మీకు కూడా మంచి జరగాలనే ఒక ఉద్దేశంతో వీడియోలు అయితే చేస్తున్నాము. కొంతమంది ఎన్నో రకాలుగా మాట్లాడుకుంటున్నారు. ఏంటంటే మీరు స్టోరీస్ మానేసి మొత్తం ఆశా వర్కర్లు అంగన్వాడీల గురించే చేస్తున్నారు అని మీ మీద కోపం వస్తుందని అంటున్నారు. కానీ కొంచెం శాంతించండి. ఎందుకంటే వీళ్ళను ప్ర- ప్రజలకు ప్రభుత్వానికి తెలిసేటట్టుగా వీళ్ళకు ఒక దారి చూపిద్దామని చెప్పేసి మా ఉద్దేశం అండి. మీరు కూడా జర అర్థం చేసుకొని వీడియో చూడండి. మంచి మంచి స్టోరీస్ వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు అనేది వీడియో ద్వారా చూపిస్తున్నాము ఫ్రెండ్స్. మీరు ఎవ్వరు కూడా కోపడకండి. జర వీడియో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు కూడా ఎవరికో ఒకరికి వాళ్ళ ద్వారా మీకు మంచి జరిగి ఉంటుంది. మంచి మనసుతో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి. మిగతా వాళ్ళందరూ కూడా ఆశకలు మీరు కూడా వీడియో చూడగానే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎవ్వరు కోప్పడొద్దు. మీరు అనుకున్న స్టోరీ కూడా ఇంటింటి రామాయణం త్వరలోనే రాబోతుంది. మంచి ఎపిసోడ్తో మీకు ముందుకు తీసుకొస్తాం ఫ్రెండ్స్. ఏం అనుకోకుండా జర వీడియో చూసి లైక్ చేయండి అబ్బా, షేర్ చేయండి. ఆశా వర్కర్లకు కూడా మీరు మేలు చేసిన వారు అవుతారు. పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం.
వరమా ఉన్నవాయే?
ఆ ఉన్న జ్యోతి, రావే కూర్చో ఇట్లా. చెప్పు జ్యోతి, ఎట్లెట్లా దొరికిందే మా ఇల్లు? సర్వే చేసుకుంటూ వచ్చినవేమో వాటికి.
ఎందుకే రానాయే అట్లా మాట్లాడుతున్నావు? పోయిన వారము సర్వే చేసుకుంటూ వస్తే కదనే, నీ వర్క్ అయిందా అని చూద్దామని చెప్పి వచ్చిన.
ఏ ఏం సర్వే పాడగాను సర్వే. పొద్దున్నే ఎనిమిది గంటల కల్లానే తొందరగా పోయినా. మా అత్తమ్మ వాళ్ళకు మా అమ్మయ్యకు రొట్టె చేసి ఇచ్చిన, మా ఆయననేమో పనికి పోయిండు తొందరగానే. ఇంకా ఈరోజు ఇక సర్వే చేసి వచ్చినాక వంట చేద్దామని అనుకున్నా. పొద్దున్న రొట్టెలు చేసి ఇచ్చిన కాబట్టి వాళ్ళు ఏం సపోర్ట్ చేయలేరు. లేకపోతే వంట చేయకుండానే పోతుంది నా కోడలు, సర్వేల మనవాడా ఇది ఏం డ్యూటో ఏమో అంట అని నన్ను సాపిస్తుంది ఇక మా అత్త. అందుకే పొద్దున్నే తొందరగా రొట్టెలు చేసి ఇస్తున్న వాళ్ళకు. ఇక రొట్టె తింటే జర సపోర్ట్ చేయరు. ఇప్పుడు వచ్చి ఇక వంట చేస్తున్నానే. ఇరవై ఐదు ఇండ్లు కంప్లీట్ చేసుకొని వచ్చేకల్లా గీ టైం అయింది. ఇంకెక్కువనే తిరిగిన ఇరవై ఐదు ఇండ్ల కంటే.
నిజమేనే, నాకు కూడా తలనొప్పి వస్తుంది వరమ్మ. రోజు తిరిగి తిరిగి వర్షంలో తడిసిన నిన్న. ఇక మాట కూడా ఇంట్లో మా ఆయన తిట్టబట్టిండు, ఏంది ఈ వర్షంలో చేసుడు, తొందరగా చేసుకొని ఇంటికి రావాలని తిట్టబట్టిండు. ఇక ఈ రోజు కూడా బిల్డింగులు ఎక్కుడు దిగుడు, ఇక వాళ్ళు ఎవరో వస్తారు వస్తారు అంట అని తొందరగా పొమ్మన్నారు. తొందరగానే పోయినా గివారు అయింది వచ్చేసరికి. నువ్వు నీకంటే వెనకకైనా పోవచ్చు నేను, ఎందుకంటే నువ్వు తొందరగా చేసుకున్నావు. ఇక జర్ర లేటుగా పోయినా నేను. బిల్డింగ్లు ఎక్కిపిచ్చిర్రు, టైర్లు గీర్లు ఏమున్నాయి అన్నీ చూడమానుడు, నీళ్ళు నిలువ ఉన్నాయా అని చూడమానుడు. ఇవే ఇక నాకు కాళ్ళు వీకుతున్నాయి తెలుసాయే.
నాకు చెప్పు, మా ఆయనతో నాకు కూడా బాధ ఉంది. ఆదివారం పోతావా, పండగ రోజు పోతావా, నీ డ్యూటీ ఏంటి, నీ కథ ఏంటి అర్థమైతలేదు. రోజు రోజుకి ఇంకెక్కువనే పని అవుతుంది, అక్కడ మానేయ్యు అని తిడుతున్నాడు రోజు.
అవునే, మనం ఒప్పుకున్నట్టు ఈ మొగోళ్ళు ఒప్పుకుంటారా చెప్పు? ఇంట్లో రోజు గొడవలే అవుతున్నాయి, ఎవరికి చెప్పుకుంటామే మన బాధలు. ఇక నిన్న మొన్న చూడాలి, జీతాలు పెరిగినాయి అంట కదా, జీతాలు పెరిగినాయి అంట కదా. గిట్ల పోయి గిట్ల వస్తారు, వీళ్ళు ఏమి పని చేస్తారు, వీళ్ళకి జీతాలు ఇంకా ఎక్కువ అవసరమా అంట అని అడుగుతున్నారు కొంతమంది అంటున్నారు. వాళ్ళకి ఏమన్నా తెలివి ఉందా మన గురించి, మన కష్టం గురించి వాళ్ళకి ఏమన్నా తెలుసా? వాళ్ళు మాట్లాడడానికి ఎంత పడితే అంత మాట్లాడడానికి వాళ్ళకి నోరెట్లా వస్తుంది?
నిజమే జ్యోతి, ఈ మాట మా అత్తమ్మతోని కూడా పక్కింటి ఎల్లక్క అంటుందట, మీ కోడలికి జీతం పెరిగిందట కదా, ఇంకేం బాధ, ఇక మీ కష్టాలన్నీ తొలగిపోతాయి, పాటు మెల్లమెల్లగా మీ జీతం కూడా పెరుగుతుంది మీ కోడలికి. ఆ ఊకే పనికి పోతుంది, సర్వేకి పోతుంది, హాస్పిటల్ చుట్టే తిరుగుతుంది, తెల్లని దాకా పోతుంది, పొద్దున్న దాకా పోతుందా అని అంటివి. జీతం పెరిగిందంట, ఇప్పుడు వస్తే నువ్వే ఎత్తుకుంటావు కదా అని అంటుందంట మా అత్తమ్మను కోనరాలు తీసినట్టు. అది రాకపాయే గీకపాయే, ఆళ్ళే సూళ్ళేది అల్లుని పేరు సోమలింగం అన్నట్టు. వాడిచ్చేదేమది మూడు వేల ఐదు వందల జీతము పెంచుతున్నాడంట, అది కూడా పారితోషికం పెంచుతున్నట్ట. దానికే మనోళ్ళు సంబరాలు చేసుకుంటున్నారు. గివేం సరిపోతే ఇరవై ఏళ్ళ నుంచి చేస్తున్నోనికి జీతము గాయంత గాయంత పెంచుకుంటా పోతే మనం బతుకులేమన్నా బాగుపడతాయా? ఆ మీకు ఏం తెలిసి వస్తుందని అర్థం కాకొచ్చింది వాళ్ళకి అస్సలు. ఎగిరెగిరి పడేటోళ్ళు జర ఆలోచించుకోండి. ఎందుకంటే ఐదు సంవత్సరాలకు పెరుగు ఒక అక్క పెట్టింది నిన్న కామెంటు, ఐదేండ్లు కాదు ఆరు నెలలు కంటిన్యూగా డ్యూటీ చేసిన వాళ్ళకు వెయ్యి రెండు వేలు పెంచుతారు. మనం ఇరవై ఏండ్ల నుంచి చేస్తున్న గిదే మనబడ్డది.
ఏంది ఇది, మన బతుకులకు మనకు గింతకే ఎల్లాడితే ముందు ముందు వాడేమన్నా చేస్తాడా, మన బతుకులు బాగుపడతాయా అంటని కామెంట్ చేసింది అక్క. నిజంగా అక్క మంచిగా కామెంట్ చేసింది.
అవును మరి మనోళ్ళు ఎల్లాడితే దాన్ని బట్టి అందరు కూడా అట్లనే అనుకుంటారు, నిజంగానే వీళ్ళకు జీతాలు పెరిగినట్టున్నాయి అందుకే ఇట్లా ఎల్లాడుతున్నారు అని అనుకుంటారు. ఆ ఏడ వడ్డోనికి రోడ్డు ఊడ్చినోనికి అసుంటిది ఇరవై ముప్పై వేల జీతం ఉంది. ఇక మనకేమో కూలికోతే కనీసం రోజుకి ఎన్ని ప ఎన్ని పడతాయే, రెండు వందలు మూడు వందలు కూడా పడయే. రాత్రి పగలు కష్టపడి చేస్తే గింత అధ్వానం బతుకాయే మనది. అర్థం కాకొచ్చింది జనాలకు. ఒకడు అంటాడు కామెంట్లల్లా ఏమి ఏం చేస్తున్నారంట అని మీకు జీతాలు పెంచాలా అంటాడు. వాడు ఒక రాత్రిలో మంచి నిద్రలు ఉన్నప్పుడు వానికి ఫోన్ వచ్చి హాస్పిటల్కి రా, ఇప్పుడు పెయిన్స్ వస్తున్నాయి మా కోడలికి నా భార్యకని ఎవరన్నా అంటే వాడు పోతాడా హాస్పిటల్కి? ఆ టైంలో నిద్ర మానుకొని పోతాడా? భర్త పక్కనుంటే ఆ భర్త పక్క నుంచి వెళ్ళిపోతే మనకు ఎన్ని మాటలు అంటున్నారు. ఈ మాట మనకి అర్థమవుతుందా? మనసులో కుడితేనేమో అర్థమవుతుంది, కొంచెమన్నా మైండ్ ఉంటేనేమో అట్లా అర్థమవుతుంది. ఎన్ని మాటలు అనాలనిపిస్తుంది తెలుసా కొంతమంది అట్లా మాట్లాడుతుంటే. కానీ కొంతమంది మంచిగా అర్థం చేసుకొని నిజంగా సిస్టర్ మీకు జీతం పెంచాలి, మీరు మస్తు కష్టపడుతున్నారు, ఏ రాత్రి అంటే ఆ రాత్రి ఇట్లా రావాలంటే వచ్చేస్తున్నారు, ఎట్లాంటి టైంలో అయినా సరే ఒక టైమింగ్ లేదు ఏం లేదు మీ డ్యూటీకి, మీకు మెచ్చాలి, మీ పనికి మాత్రం ప్రజలు మెచ్చాలి, మీకు ఖచ్చితంగా మంచి రోజులు వస్తాయని ఒక అక్క పెట్టింది కామెంటు. చాలా మంచిగా అనిపిస్తుంది ఆ అక్క పెట్టిన కామెంట్కి నాకైతే. ఒకరిద్దరు ఉంటారు ఇక వాళ్ళని మనం పట్టించుకోవద్దు, కానీ మనకు సపోర్ట్ చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈ ఛానల్ ద్వారా మనకైతే మస్తుగా సపోర్ట్ చేస్తున్నారు. పేరు పేరున వాళ్ళకి అందరికీ thanks చెప్పుకోవాలి మనము ఎంఎన్ కార్టూన్కి.
చాలా మంది జ్యోతి, ఒకరు కాదు ఇద్దరు కాదు, చాలా మంది మంచిగా కామెంట్ చేసిర్రు. నిజంగా సిస్టర్ మీ కష్టాలకు గుర్తించి ప్రభుత్వం మీకు మంచి జీతం అనేది ఇవ్వాలి, ఫిక్స్డ్ వేతనం అని ఇవ్వాలి, గవర్నమెంట్కి చెయ్యాలి మీరు అని చెప్పి మీ శాలరీ పెంచితే మేము కూడా హ్యాపీ అవుతామని చాలా మంది పెట్టారు. ఇంకొక అక్క అయితే నాకు జరిగిన ప్రాబ్లం మీద కూడా మీరు వీడియో చెయ్యండి అని చెప్పేసి ఇంకొక సిస్టర్ అయితే పెట్టారు. ఆ వీడియో కూడా త్వరలోనే రాబోతుందండి. మీరు ఎలాంటి వీడియోస్ చేయాలన్నా మీకు కామెంట్ చేయండి, మీకు చేసి మీ ముందుకు తీసుకొస్తాం.
ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. మా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ, మాకు మంచిగా కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ఆశా వర్కర్ల తరపున, మా ఎంఎన్ కార్టూన్ తరపున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. ఇలాగే వీడియో చూడండి, మీ సమస్యలను కామెంట్ బాక్స్లో రాయండి. మీ సమస్యలు చిన్నగైనా పెద్దగైనా ఎలాంటిదైనా రాయండి, మేము దాని మీద వీడియో చేసి ప్రజల ముందుకు తీసుకెళ్తాం, ప్రభుత్వం దగ్గర దాకా వెళ్తుంది. ఖచ్చితంగా మీ సమస్యలన్నీ త్వరలోనే తీరుతాయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే కొంచెం ఇది కాగానే మాకు జీతాలు పెంచుతారంట అని చెప్పేసి ఏం తెలియంది మాత్రం మాట్లాడకండి. ఎందుకంటే అది పెంచడం అనరు దాన్ని, ఎందుకంటే పారితోషికం మాత్రమే పెంపు, దాన్ని జీతం పెంపు కాదు. మొత్తంలో జీతం పెంపు చేస్తే కనీస వేతనం మీకు ఇరవై వేలైనా ఇవ్వాలండి మీ కష్టానికి. అందుకే మేము ఇంతగా తాపత్రయపడుతున్నాం. మీరు వీడియో చూడగానే లైక్ చేయండి, షేర్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye, take care.